అబ్బాబ్బాబ్బాబ్బా, నెల మొత్తం కష్టపడ్డా అసలు సంపాదించిన పైసలు ఎటో పోతాయి. ఆఖరికి ఒక్కొక్కసారి ఇల్లు కిరాయి రెంట్ కడదామన్నా కానీ ఉండే చూసినావా? అసొంటోళ్ళ కోసం ఈ ముచ్చట చెప్తున్నా. అయితే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కూడా మంజూరు అవుతాయట, మరి దరఖాస్తు చేసుకోవన్నట. ఇక కొంతమంది అయితే అరే బియ్యం అయిపోయినాయి అని చెప్పి చాలా బాధపడతారుగా, కొంతమంది బియ్యం అత్తలేవు అంటారుగా, వాళ్ళ కోసం కూడా రేషన్ కార్డులు మంజూరు అవుతాయట, ఇప్పుడు దరఖాస్తు చేసుకోమన్నారు. అంతేకాకుండా ఇప్పుడు రైతు భరోసా భూమున్నోళ్లకు రైతు బంధు ఇస్తారుగా, వాళ్ళకు కూడా ఇప్పుడు ఈ కాడికెళ్ళి ప్రభుత్వం ఇచ్చేటందుకు చర్య తీసుకుంటుందట. అయితే ఇవాళ 29వ వార్డుల మన సంజయ్ కుమార్ సారు వార్డు సభ మీటింగ్ లో పాల్గొన్నారు. సార్తోని మున్సిపల్ చైర్మన్ అడబాల జ్యోతి మేడం కూడా పాల్గొన్నారు. మరి ఒకసారి ఆ ముచ్చటేందో జర చూసేద్దామా?
రేషన్ కార్డు సంబంధించింది కానీ, అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించింది కానీ, రైతు భరోసా సంబంధించి.
వార్డులు ఇప్పటి నుంచి మేము ఎప్పుడైతే కౌన్సిలర్గా అయినామో అప్పటి నుంచి సంజయ్ అన్న మా వెంట ఉండి అహర్నిశలు మీకు ఏం కావాలని చెప్పి ప్రతిదీ అడుగుతూ మా వార్డులోకి ఈ సమస్య ఉందని చెప్పగానే వెను వెంటనే స్పందిస్తున్నారు. వారికి మా వార్డు తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. అలాగే ఇటు వార్డు ఆఫీసర్లు కానీ, మా ఆర్పీలు కానీ, మా అంగన్వాడీస్ కానీ చాలా ఇప్పటి వరకు అయితే ఎక్కడ కూడా లోటుపాటు కాకుండా ఇప్పటిదాకా అందరికీ మంచిగా సమకూరుస్తూ వాళ్ళకు చెప్పిన విధంగా చేసుకుంటూ ప్రజల సౌకర్యాలందరూ తీర్చుకుంటూ వచ్చి ఈ వార్డుకు సేవ చేస్తున్నారు సార్. ఇప్పటి వరకు మనం ఈ వార్డులో మన సంజయ్ అన్న 1,77,00,000 వరకు మన వార్డుకు కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఇప్పటి వరకు మనం 1,20,00,000 వరకు కంప్లీట్ చేసుకున్నాం సార్. ఈరోజు కూడా ఒక 30 లక్షల CC drains and CC roads మనం భూమి పూజ చేసుకోవడం జరిగింది సార్. ఇంకొక విషయం, మన మార్కెట్ అక్కడ మంచులబావి దగ్గర ఇక్కడ కడు నిరుపేదలు ఉన్నారని చెప్పి సంజయ్ అన్న వెంటనే ఇక్కడ దగ్గరలో మార్కెట్ ఉండాలి, ఈ 4-5 వార్డులకు సంబంధించిన కూరగాయలు అంత దూరం పోతే కష్టమవుతుందని చెప్పి మన మార్కెట్ కూడా కట్టుకోవడం జరిగింది. అప్పుడు 5 లక్షలు పెట్టి అది కట్టుకున్నాము. ఇంకొక 10 లక్షల మార్కెట్ కూడా దాన్ని శాంక్షన్ చేసుకున్నాం సార్. అది కూడా టెండర్ అయింది. దేవేందర్ నాయక్ అనే కాంట్రాక్టర్ పట్టినాడు సార్, దాన్ని కూడా త్వరగా కంప్లీట్ చేసుకోవాలి సార్. అదే దానికి ప్రాబ్లం ఏంటంటే అది ఇప్పటికి కూడా 2 సంవత్సరాలు అయింది సార్. దానికి ఉన్న హై టెన్షన్ వైర్ చేయబట్టి ఆ కాంట్రాక్టర్ అనేది ఆయన ముందుకు రాలేకపోతున్నాడు సార్. రేషన్ కార్డు అప్లై చేసుకున్నాము, అందులోపల 30 వచ్చినాయని బాధపడకండి, మళ్ళీ ఒక 100 రూపాయలు 100 రేషన్ కార్డులు కూడా వచ్చినాయి, ఆన్లైన్లో చేసుకున్న వారి పేర్లు కూడా వచ్చినాయి. ఆ మొత్తం 113 వచ్చినాయి, అంతకుముందు 31 వచ్చినాయి. తర్వాత 113 ఎవరైతే పిల్లలు యాడ్ కాలేదో వాళ్ళ కోసం కూడా మీ సేవ లోపల యాడ్ చేసుకున్న వాళ్ళు అండ్ అప్లై చేసుకున్న వాళ్ళకు కూడా 113 వచ్చినాయి. మొత్తం మన వార్డుకు 144 కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి సార్. దీనికి సహకరించిన గవర్నమెంట్ ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిరుపేదలకు మనకు పింఛన్ కానీ, అటు ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఈ రేషన్ కార్డు కానీ ఇవన్నీ గౌరవ రేవంత్ రెడ్డి గారి పాలన లోపల అందరికీ కూడా సక్రమంగా అందుతున్నాయని చెప్పి మేము అందరం హర్షం వ్యక్తం చేస్తున్నాం sir. Thank you sir, thank you, ధన్యవాదాలు సార్.
ఈ సంఘ భవనానికి కానీ వార్డుకు కానీ ఇక్కడ చాలా పనులకు డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు పమ్మాలం చెప్పినట్టు ఇక్కడ మార్కెట్ కోసం మరి అది నిధులు కేటాయించి ఉన్నది. మరి దానికి వైర్ల ప్రాబ్లం ఉందని కాంట్రాక్టర్తో కూడా అప్పట్లో మాట్లాడడం జరిగింది. అది వాళ్ళు ఏమంటారంటే దానికి పేమెంట్ ఇవ్వాలి, అది కరెంట్ ఎంతసేపు పని చేస్తే దానికి ఆ టైము పేమెంట్ లాస్ కట్టాలి అని అన్నారు. మరి అది అన్నగారు ఒకసారి మీరు అధికారులతో మాట్లాడాలన్న, అది పేమెంట్ ఇవ్వాలని చెప్తారు వాళ్ళు. అది ఒకటి అయిపోతే అది అయిపోతుంది. ప్లస్ ఈ రోడ్డు కూడా ప్రపోజల్స్ తీసుకున్నారు. మరి సంజయ్ అన్న ఏ పార్టీలో ఉన్నా ఎందులో ఉన్నా మరి ఆర్నిశలు ప్రజల మధ్యనే ఉంటూ ప్రజలకు సేవ చేస్తున్నారు. మరి ప్రభుత్వం అందించే పథకాలను కూడా ప్రజలకు చేరవేయాలనే ఉద్దేశంతోనే మరి సంజయ్ అన్న ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంతో.
ఆలస్యమైంది, అందరు ఏమనుకోద్దు, ఒక్కటే ఒక 5 నిమిషాలు మాట్లాడతాము, ఒక 5 నిమిషాలు ఓపిక పడితే అయిపోతుంది. అట్లాగే మరి ఈ రోజు మీ వార్డు మీ ప్రాంతం అభివృద్ధి చెందడం కోసం మరి సంజయ్ అన్న ఇక్కడికి విచ్చేసి ఈ రోజు 30 లక్షలు కేటాయించి మరి మీకు సంబంధించిన రోడ్లు కానీ భూమి పూజ చేసుకోవడం జరిగింది, రోడ్లు, సీసీ డ్రైన్లు. అట్లాగే మరి గతంలో 2 కోట్లు వెచ్చించి మరి వార్డు ఈ ప్రాంతాన్ని ఎంతగానో అభివృద్ధి చేయడం జరుగుతుంది. మరి ఇంకా కూడా ఈ వార్డు ప్రజలు ఇంత సంతోషంగా ఉండబోతున్నారు. ఈ అభివృద్ధి అనేది నిరంతరం ప్రక్రియలో జరుగుతుంది కాబట్టి మరి గతం కంటే కూడా ఇప్పుడు ఇంకెక్కువ అభివృద్ధి చెందుతుంది. అట్లాగే మీరందరూ చూసుకుంటే ఈ 3-4 వార్డులకు సంబంధించిన గాంధీనగర్ మెయిన్ రోడ్ ఏదైతే ఉంటుందో నిజామాబాద్కి వెళ్ళేది, అది యాక్సిడెంటల్ జోన్గా గుర్తించి మరి సంజయ్ అన్న దానికి ముందుకు తీసుకెళ్ళి దానికి రోడ్డు 100 ఫీట్ రోడ్డు చేయడం వల్ల చాలా వరకు ప్రమాదాలు జరగడం ఆగిపోయినాయి. కాబట్టి మరి ఒకటి ప్రజల్లో ఎంతగానో గుర్తింపు చెందిన విషయం. ఇప్పుడు కూడా వార్డుకు వస్తుంటే ప్రతి ఒక్కరు తల్లులందరూ అవ్వలందరూ ముందుకొచ్చి నాకు కన్ను ఆపరేషన్ చేయాలి, మీరు నాకు అది చేయాలని చెప్పేసి మరి చెప్తున్నారు. నేను అంటున్నా ఇప్పుడే మా రామన్నతోడు అన్న ఇక్కడ ఒక ఓపీ పెడితే అయిపోతుండేది ఈ రోజు అని చెప్పేసి.
మరి అట్లాగే ప్రజలందరూ ఫస్ట్ గుర్తించేది ఒక డాక్టర్గా, తర్వాత గుర్తించేది ఒక నాయకునిగా. కాబట్టి మరి ఎప్పుడు ప్రజల్లో ఉంటూ ఇలాగే సేవలు చేసుకుంటూ వెళ్ళాలని చెప్పేసి సంజయ్ అన్నని ఈ సందర్భంగా కోరుకుంటూ మరి ప్రభుత్వంతో కలిసి అతీతంగా పనిచేస్తున్నారు. ఎందుకనంటే మరి పని చేయకపోతే ఈ రోజు ఇప్పుడు 26 జనవరిలో దాన్ని కూడా మనకి ఓపెన్ చేస్తారు. ఇందిరమ్మ ఇల్లు కూడా ఎంతమందికి లేవో ఇండ్లు, నిరుపేదలు ఉన్నారో వాళ్ళ ఇల్లు సాకారం, ఈ కళ నెరవేర్చుకోవాలని ఈ కళను ఖచ్చితంగా నెరవేర్చడానికి సంజయ్ అన్న ముందుంటారు. ఇంకా నాయకులు కూడా అందరూ ముందుంటారు. మరి ఇందిరమ్మ ఇండ్ల కళ ప్రతి ఒక్కరు దీన్ని నెరవేరుతుంది. అట్లాగే మరి దానికి కూడా తొందరలోనే అది కూడా శ్రీకారం చుట్టబోతున్నారు. మరి ఎవరికైతే ఇండ్లు కట్టుకోవాలనే కళ ఉందో మరి వాళ్ళకు పేదవాళ్ళు ఉంటారో దానికి కూడా 5 లక్షలు, మైనార్టీ వాళ్ళకైతే బడుగు బలహీన వర్గాలకైతే 6 లక్షలు దాన్ని కూడా కేటాయించడం జరుగుతుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కళ అన్నీ నెరవేరుకుంటూ పోతే, ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా పేద ప్రజల కోసమే పనిచేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చాలా గౌరవంగా తెలియజేస్తున్నాను, గర్వంగా కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నిరంతరం ప్రజల కోసమే ఆలోచిస్తున్నారు కాబట్టి ఆయన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే మరి ప్రభుత్వంతో పనిచేస్తేనే మనకు రానున్న రోజులలో ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతున్న ఒకే ఒక ఆలోచనతోటి ముందుకెళ్తున్న ఎమ్మెల్యే సంజయ్ అన్న గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అట్లాగే.
నేతృత్వంలో ప్రజాపాలన ఉండాలి, ప్రజలను దగ్గరికి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకోవాలి, ఆ సమస్యలు తెలుసుకొని ఒక్కటొక్కటిగా తీర్చుకుంటూ రావాలనే ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈనాటి కార్యక్రమాలు చేపట్టారు. ముఖ్యంగా ఈ ప్రాంతానికి సంబంధించి ఉంటే రెండు సమస్యలు ఉంటాయి. ఒకటి, పోయిన 10 ఏళ్ళకెళ్ళి మా పిల్లలు పుట్టిరు, వాళ్ళ పిల్లల పేర్లెక్కలేదు, లేదా పిల్లలు పెళ్ళైనా వేరు పడ్డారు, మా కొత్త రేషన్ కార్డు రాలేదని పెళ్ళైన భార్యాభర్తలకు ఉండింది. రెండవది, అత్యధిక డబల్ బెడ్రూమ్లు మన జగిత్యాలకే వచ్చినాయి. మన ఈ ప్రాంతం ఈ 29, 20, 30 ప్రాంతంలో ఎన్ని డబల్ బెడ్రూమ్ వచ్చినాయో అన్ని కోరుట్ల మెట్పల్లి వెళ్తే కూడా రాలేదు. ఎందుకంటే ఇక్కడ చాలామంది పెద్దలకు, మా సంఘ నాయకులకు, రాష్ట్ర నాయకులు కూడా ఉన్నారు, నాకు తెలుసు. అయినా కానీ ఇంకా ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. వారి కోసం ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలనే ఆలోచన ఉంటే స్థలం ఉండి ఇల్లు లేని వాళ్ళు ఇప్పుడు కూడా చేస్తుంటారు. మీరు చూసిన మామిడి మార్కెట్ ఎట్లా డెవలప్ అయిందో, ఎన్నో సంవత్సరాల నుంచి ఉండింది. కానీ ఈ సంవత్సరం ఒక్క రోడ్డు మీద ఒక్క లారీ కూడా కనబడలే. మొత్తం మొత్తం తీసుకుపోయి లోపల పెట్టించేసాం. 8 కోట్లతో అభివృద్ధి చేసాం. మళ్ళా 10 ఎకరాలు ఇచ్చి లోపల ప్రైవేట్గా షెడ్లు ఇచ్చి రోడ్ల మీద రాత్రిపూట జనం లేకుండా చూసి యాక్సిడెంట్ లేకుండా చూసాం. అంటే ఈ రకంగా నాకు ఏదైతే మీరు నమ్మకంతో గెలిపించారో నాతో అయినంతగా పనిచేసిన, ఇంకా మునుముందు కూడా చాలా చేయాల్సింది ఉన్నది. మరి ఉన్నది కాబట్టి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది.
ఇక్కడ నన్ను గెలిపించారు, కానీ వేరే చోట్ల ఎక్కువ కాంగ్రెస్ సభ్యులు గెలిచారు. మరి అటువంటి అప్పుడు మరి అక్కడున్న ప్రభుత్వంలో ఆలోచన ఉండేది, కొంతమంది కలిసి పనిచేస్తాం వాళ్ళతోటి కలిసి పనిచేసే ఆలోచన కాంగ్రెస్ అధిష్టాన వర్గం నిర్ణయించి నాలాంటి వాళ్ళకు అవకాశం కల్పించారు. మరి అది ఆ అవకాశాన్ని దుర్వినియోగం చేసుకోకుండా సద్వినియోగం చేసుకుంటా, అంటే వచ్చింది కదా అని అహంకారంకు ఏమో పైరవులు లెక్క కాదు, మన ప్రాంత అభివృద్ధి చేసుకుంటూ ఏదైతే డబుల్ బెడ్రూమ్ దగ్గర పాత పనులు ఆగిపోయినాయో వాటన్నిటికీ నీళ్ళ వసతి అవన్నీ చేస్తా ఉన్నాం. అట్లనే ఇంతకుముందు తమ్ముడు చెప్పినట్టు ఇప్పుడు ఇలా రోడ్ల పని మొదలైంది, ఇంకా చేసేది ఉంది, సంఘాల పని చేసేది ఉంది, ఇండ్లు ఇచ్చే కార్యక్రమం ఉన్నది. ఇవన్నీ కూడా చేసుకుందామని చెప్పి చూసి మాట్లాడడానికి కూడా అక్కడికి వెళ్ళేది ఉంది. మరి మీరందరూ కూడా ఓపిక ఉండి లిస్టు చదువుతారు. లిస్టు చదివినాక మళ్ళీ కొందరి తప్పిపోయిన ఉంటాయి. ఎందుకంటే ఇంత పెద్ద కార్యక్రమం 10 ఏళ్ళ తర్వాత తీసుకున్నప్పుడు తప్పకుండా కొన్ని తప్పులు ఉంటాయి. రేషన్ కార్డులు అర్హులైన అందరికి వస్తాయి. మన మున్సిపల్ ఆఫీస్లో ప్రజాపాలన డెస్క్ అంటే ఒక టేబుల్ కుర్చీ వేసుకుని ఆఫీస్ లెక్క ఉంటుంది మున్సిపల్ ఆఫీస్లో. అక్కడ పోయి కాగితం ఇవ్వాలి. ప్రతి వాళ్ళు వచ్చి కౌన్సిలర్ దగ్గరికి పోదాం, చైర్మన్ దగ్గరికి పోదాం, ఎమ్మెల్యే దగ్గరికి పోదాం, కమిషనర్ దగ్గరికి పోదాం అనుకోవద్దు. అక్కడ ప్రజాపాలన అని పెట్టి ఒక డెస్క్ ఉంటుంది, అంటే ఒక కుర్చీ టేబుల్ వేసుకుని ఉంటాడు సారు. ఆడ పోయి ఇవ్వాలి. అవసరం పడితే ఇచ్చి స్టాంప్ వేయించుకొని రావాలి, స్టాంప్ వేయించుకొని రావాలి. ముట్టినట్టు రెండు కాగితాలు తీసుకపోరు, ఒకటి ఇయ్యర్రి అంటే రెండో దాని మీద నేను రసీదు ఇచ్చిన స్టాంప్ వేయించుకొని రాని మనకు ఆడ రిజిస్టర్లు ఎంటర్ అయి ఉంటుంది. తర్వాత మనం మాట్లాడచ్చు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ వార్డు ప్రజాప్రతినిధులందరినీ కూడా కోరుతూ.